ఎర్రగొండపాలెం మండల పార్టీ అధ్యక్షులు సూర్యనారాయణ గారికి, అలానే నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి యనుమల నాగేశ్వరరావు గారికి, అలానే జిల్లా ప్రధాన కార్యదర్శి కోపట్ల నాగేశ్వరరావు గారికి, ST Morcha zonal incharge Venkateswara Naik, assembly co convener Bandela Narsaiah గారికి, సీనియర్ నాయకులు బాలయ్య గౌడ్, ప్రతాప్ రెడ్డి గారికి, స్టేట్ కౌన్సిల్ మెంబర్ మల్లారెడ్డి గారికి, అలానే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు 11 సంవత్సరాల సుపరిపాలన వికసిత్ భారత్ సంకల్ప సభ, 11 సంవత్సరాలు భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ఏం చేసినారనే దాని మీద భారతీయ జనతా పార్టీకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ప్రతి మండలం, ప్రతి గ్రామం నుంచి ఈ సుపరిపాలన మీద ప్రధానమంత్రి మోడీ గారు ఈ పరిపాలన ఏ విధంగా చేసినారనే పథకాల మీద, ఇది ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు జోడెద్దులా చేసుకుంటున్న వ్యక్తి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. అలానే ఆయన చెప్తే దాదాపు 200 సంక్షేమ కార్యక్రమాలు మన భారతదేశంలో ఉన్నాయి. ఎందుకంటే టైం ఇంకా మనకు కొంచెం ఇదిగా ఉంది కాబట్టి, ప్రతి ఆనాడు కరోనా మహమ్మారి ఉన్న సమయంలో దాదాపుగా దేశమంతా ప్రపంచమంతా విలవిల్లాడుతుంటే 100 కోట్ల వ్యాక్సిన్ ఉచితంగా ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి. అలానే ఆ కరోనా సమయంలోనే పేదవాడు పట్టెడన్నం కోసం విలవిల్లాడుతున్న సమయంలో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ప్రతి కార్డు ఉన్న లబ్ధిదారికి 5 కేజీల చొప్పున ఉచితంగా బియ్యం ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిది. ఈ భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఉచితంగా బియ్యం ఇస్తున్న దేశం కానీ రాష్ట్రాలలో ఎక్కడ ఇప్పటికి లేదు. ఈ ప్రపంచం పుట్టినాకనే ఇటువంటి కార్యక్రమము భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీకి దక్కుతున్నది. ఎందుకంటే పేదవాడు ఆశించేది పట్టెడన్నం, నీడ, గూడు, గుడ్డ. దీనికోసం పేదవాడి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టే, పేదవాడి గురించి తెలిసిన వ్యక్తి కాబట్టే ఆ శక్తి ఈ పేదల కోసం, పట్టెడన్నం కోసం ఆ పథకం పెట్టి సంపన్నులు కాదు పేదవాళ్ళు కూడా అట్టడుగున ఉండాలని ఆ మహమ్మారి టైంలో పెట్టి నేటి వరకు ఉచితంగా ఇస్తున్న ఘనత నరేంద్ర మోడీ గారిది, భారతీయ జనతా పార్టీ. అలానే పేద రైతుల కోసం కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి సంవత్సరం 2-3 విడతలుగా 6,000 రూపాయలు చాటుకున్న వ్యక్తి ఆయన నరేంద్ర మోడీ గారు. ఈ భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా పేదవాడు పేద రైతుగా ఉండకూడదు, పెట్టుబడి సాయంగా 3 విడతలుగా ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. అలానే ఈ మధ్య కాలంలోనే ఆయుష్మాన్ భారత్ 5 లక్షల రూపాయల వరకు ప్రతి వ్యక్తికి 70 సంవత్సరాల దాటిన వ్యక్తి కూడా నేడు మొన్ననే పార్లమెంట్లో ఈ పథకం వాళ్ళకు కూడా, ఆ వయసు పారిన వాళ్ళకు కూడా అది వర్తింపజేయాలని ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల రూపాయలు వచ్చే విధంగా పెంచిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. అలానే అక్క చెల్లెమ్మలు, అవ్వతాతలు ప్రతి వారు కూడా కట్టెల పొయ్యితోటి ఇబ్బంది పడి వదిల భారాన్ని పడతారని ఉజ్వల యోజన, ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ పథకం కింద దాదాపుగా మన రాష్ట్రానికి 10 లక్షల గ్యాస్ ఉచితంగా ఇచ్చి చాటుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఉచితంగా గ్యాస్ అనేది ప్రతి ఇంటికి పేదవాడికి అందాలని ప్రతి కార్డుదారికి ఉచితంగా ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీది, భారతీయ జనతా పార్టీ. అలానే ప్రతి పేదవాడికి కూడు లేదు, గూడు లేదని ప్రతి పేదవాడికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రతి వ్యక్తికి 2 లక్షల రూపాయల వరకు ఇచ్చి గృహ నిర్మాణం కోసం ఇస్తున్న ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. అలానే పేద విద్యార్థుల కోసము పేద విద్య సర్వశిక్షణ అభియాన్ కింద స్కాలర్షిప్ అయితేనేమి, వాళ్ళ స్కూళ్ళ కోసము, చదువుల కోసము ప్రతి పథకం ద్వారా కూడా పేదవాడికి అందాలని, ప్రతి విద్యార్థి కూడా స్కాలర్షిప్ అందాలని సర్వశిక్షణ అభియాన్ స్కూళ్ళు, ఎన్ని హై స్కూళ్ళు, ఎలిమెంటరీ స్కూళ్ళు ఎక్కడ కూడా విద్యను మన పేదవాడికి అందాలని, వాళ్ళకు ప్రతి రూపాయి ఖర్చు పెట్టి వాళ్ళు అందుకోవాలని ఖర్చు పెట్టిన వ్యక్తి నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ. అలానే ఈ రాష్ట్రానికి మెడికల్ కాలేజ్ దాదాపు 17 మెడికల్ కాలేజ్ ఇచ్చినారు. విద్యార్థులు సీట్ల కోసం ఎంతో పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు వెళ్తున్నారు. కానీ మన భారతదేశంలోనే ఆ చదువులు చదవాలని వాళ్ళ కోసం, పేద విద్యార్థుల కోసం మనకు 17 మెడికల్ కాలేజీ ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. అలానే పేదల కోసం ఎన్నో పథకాలు తెచ్చి వాళ్ళ చిరు వ్యాపారాల కోసం సిడి తెచ్చి వాళ్ళ పథకాల కోసం 10,000 రూపాయలు ఉచితంగా ఇచ్చి వాళ్ళు ఆదుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ. చెప్పుకుంటూ పోతే ఆయన దాదాపుగా 2 గంటల వరకు మన పథకాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నాయి. కానీ మనం ఈ కింది స్థాయికి, గ్రామ స్థాయికి ప్రతి వ్యక్తికి చేరే విధంగా మనం తీసుకెళ్లాలనే మోడీ గారు ఈ 11 సంవత్సరాల పాలన గురించి ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పల్లెటూరికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్ళి మన కరపత్రాలు ఇచ్చుకుంటూ మోడీ గారు మనకు ఈ విధంగా మనకు అమ్మ మనం బయభూమికి బయటికి వెళ్లకుండా తల్లారా మీకోసం 18,000 రూపాయలు ఇచ్చి మనకు మరుగుదొడ్డి కట్టించిన వ్యక్తి ఈ భారతదేశ చరిత్రలో తొలిసారిగా రాష్ట్రాలలో మనకి ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. ఈ పథకాలన్నీ మనము మహిళల కోసం ఆనాడు ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ దాదాపు 120 ఏళ్ళు మా చరిత్ర గల పార్టీ, ఈ రాష్ట్రానికి ఈ దేశానికి మేము ఎన్నో చేసినామని చెప్పుకుంటున్న కాలంలో 2014లో వికసించింది ఒక కమలం. ఆ పార్టీ 2014 రాబట్టే నేడు భారతదేశం వైపు పక్క దేశాలు కూడా, ప్రపంచ దేశాలు కూడా చూస్తున్నాయి నరేంద్ర మోడీ వైపు, భారతదేశం వైపు. ఆనాడు అగ్రదేశం అనుకున్న అమెరికా కూడా నేడు భారతదేశాన్ని కూడా వాళ్ళే సంపన్న దేశం మనకన్నా అని చెప్పుకునే స్థితికి తీసుకొచ్చిన ఘనత చైనా కానీ, అమెరికా కానీ, రష్యా కానీ, నిన్న జరిగిన పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టే పక్క దేశాలు కూడా భారతదేశానికి భయపడి నరేంద్ర మోడీ గారు ఉంటే ఈ భారతదేశంలో ఇంకా 2040 నాటికి వికసిత్ భారత్ సంకల్పలో కలగన్న వ్యక్తి కాబట్టే ఆ 47 నాటికి భారతదేశాన్ని ఒకటో స్థానంలో ఈ భారతదేశ ప్రపంచ